మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. My dear friends, ఇప్పుడు మనం గంట్యాడ టోల్గేట్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఒక మంచి ప్రాపర్టీ మీకు చూపించబోతున్నాను. సో ఇక్కడ నుంచి మనం ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ టోల్ గేట్కి కేవలం 50 మీటర్ల దూరంలోనే ఈ హైవే రోడ్డుకు ఆనుకునే లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్ దగ్గర, లేఅవుట్లో ప్లాటు, ఆ ప్లాట్ దగ్గరికి మనం వెళ్ళిపోదాం. సో my dear friends, ఈ ప్రాపర్టీ యొక్క ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, ఈ ప్రాపర్టీ యొక్క స్థలం అనేది మనకి కొన్న రేటుకే కస్టమర్ అమ్ముతున్నారు. రెండో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇది హైవే ఫేసింగ్ లేఅవుట్, అంటే డిమాండ్ చాలా గట్టిగా ఉంటుంది. ఫ్యూచర్ ఎప్పుడు డిమాండ్ ఉండే ప్రాపర్టీ అనమాట. ఎప్పుడైనా సరే అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోవచ్చు. రెండో ముఖ్యమైన పాయింట్. మూడో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇక్కడికి చాలా దగ్గరలోనే ఒక విలేజ్ యొక్క కమర్షియల్ పాయింట్ ఉంది. ఇప్పుడు మీరు చూశారు, టోల్ గేట్ దగ్గర నుంచి కూడా మనం వచ్చాం. సో మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. My dear friends, నా వీడియోలను చూసి మా ఛానల్ని ఆదరిస్తున్న సోదరి సోదరిమణులకు thank you, thank you very much. కానీ మీరు ఇప్పుడుకొచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు ఎన్నో ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. మంచి ప్రాపర్టీలు అనేవి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తూ ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ యొక్క మన ముఖ్యమైన విషయాలు ఏమిటంటే లొకేషన్. ముందు లొకేషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రాపర్టీ అనేది గంట్యాడ మండలం, గంట్యాడలో ఉందన్నమాట. టోల్ గేట్కి ఒక 50 మీటర్ల దూరంలో హైవేకి ఆనుకొని లేఅవుట్లో ఈ ప్రాపర్టీ, ఈ స్థలం ఉందన్నమాట. ఇది 100 గజాల స్థలం. ఇది 100 గజాల స్థలం మాత్రమే. 18 ఇంటూ 50 అంటే 18 అడుగులు వెడల్పు, 50 అడుగుల పొడవుతో ఈ ప్రాపర్టీ 100 గజాల స్థలం మనకి అందుబాటులో ఉంది. ఇది కూడా కార్నర్ బిట్, మనకి north east corner bit. So ఇది 100 గజాల ప్రాపర్టీ. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అమ్మడానికి అంటే కొన్న రేటుకి ఎవరైనా అమ్ముకోవచ్చు. కానీ కొన్న రేటుకే ఎప్పుడు అమ్ముతారంటే ఏదైనా పెద్ద అవసరం ఉన్నప్పుడు కొన్న రేటుకి లేదు కానీ ఇంకొంచెం ఎక్కువ చేసి అమ్మేస్తూ ఉంటారు. అలాగా ఈ ప్రాపర్టీ అనేది మనకు కొన్న రేటుకి ఎందుకు అమ్ముతున్నారంటే, ప్రాపర్టీ ఓనర్కి మరో ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, దానికి సంబంధించి డబ్బులు అవసరం ఉండి ఈ ప్రాపర్టీని తప్పనిసరి పరిస్థితుల్లోనే కొన్న రేటుకే అమ్ముతున్నారు. సో ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, హ్యాపీగా స్పాట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట.
సో my dear friends, చాలా మంచి ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ అనేది 100 గజాల స్థలం property, north east corner bit. రెండో ముఖ్యమైన విషయం, మీకు కొన్న రేటుకే అమ్ముతున్నారు. ఇది విజయనగరం rtc కాంప్లెక్స్కు కేవలం 10 కిలోమీటర్ల దూరంలో, హైవే ఫేసింగ్లో, టోల్ గేట్కి కేవలం 50 మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంది. రేటు కూడా very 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 reasonable price. ఇలాంటి హైవే ఫేసింగ్లో ఉన్న ప్రాపర్టీలు మనం ఎప్పుడైనా సరే డిమాండ్ ఉంటుంది, ఎప్పుడైనా సరే అమ్ముకోవచ్చు. మంచి రేటు కూడా మంచిగా పెరుగుతూ ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది north east corner bit. So my dear friends, మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్ని సంప్రదించి మీరు ప్రాపర్టీ చూడవచ్చు. అలాగే మీ స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరికైనా ప్రాపర్టీ కొనాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. షేర్ చేసినట్టయితే వారు మంచి ప్రాపర్టీ మీ వల్ల కొనుక్కున్న వాళ్ళు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ షేర్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.